ప్రభువుని మహిమపరుచుకుందాము. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. సంగీతనాదముతో నా కఠిన హృదయమున కారణ్యమును నింపి కలువలు పోయించిన కృపలను కొనియాడెదా. పాపములు క్షమించి నన్ను మార్చిన, దోషములు భరించి దరి చేర్చిన నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. సంగీతనాదముతో నా కష్ట సమయమున నా చెంతనే నిలిచి విడువక నడిపించిన విధమును వివరించెదా. నా కష్ట సమయమున నా చెంతనే నిలిచి విడువక నడిపించిన విధమును వివరించెదా. క్షేమమును కలిగించి నన్ను లేపినా, దీవెనలు కురిపించి కృప చూపినా నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా.
నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. సంగీతనాదముతో నా దుఃఖ దినములలో ఓదార్పు కలిగించి కన్నీటిని తుడిచిన క్రమమును ప్రకటించెదా. నా దుఃఖ దినములలో ఓదార్పు కలిగించి కన్నీటిని తుడిచిన క్రమమును ప్రకటించెదా. వాక్యముతో దర్శించి బలపరచిన, సత్యముతో సంధించి స్థిరపరచిన నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయ్యా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయ్యా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయ్యా. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నా కఠిన హృదయమున కారుణ్యమును నింపి కలువుల పూయించిన కృపలను కొనియాడెదా. పాపములు క్షమించి నన్ను మార్చిన, దోషములు భరించి దరి చేర్చిన నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా, సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిది నుంచి పదిహేడు వరకు ఉన్న మాటలు. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడును గాక, ప్రభు మనం దర్శించును గాక. ఏ సందర్భంలో ఈ సంఘటనలు రాయబడని దేవుడు తను ప్రేమించిన వారి కోసము దాచి ఉంచిన మేలులు తన ఆత్మను కలిగి ఉన్న వారికి మాత్రమే కనబడతాయని, తన ఆత్మతో నడిచే వాళ్ళకి మాత్రమే కనబడతాయని బైబిల్లో స్పష్టంగా రాయబడి రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఒక రాజుగారు ఇశ్రాయేలు దేశంతో పలుమార్లు యుద్ధం చేయవాలనని అనేక మార్లు ప్రయత్నం చేసినా కానీ తన ప్రయత్నాలన్నిటిలో కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటే ఆ రాజుగారు ఏమన్నాడంటే, మనలో ఎవరు ఉన్నారు, నేను ఇస్రాయేల్ దేశం మీదకి యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి ఎవరు వాళ్ళకి ఈ సమాచారాన్ని చేరవేస్తూ ఉన్నారు, నేను మాట్లాడిన ఈ ఈ యుద్ధం చేయవలసిన వాటిని ఈ సందర్భం ఈ మాటలన్నిటినీ ఆ రాజుగారికి తెలియజేస్తూ ఉన్నారు, ఎవరున్నారు నాకు చెప్పండి అని ఆ రాజుగారు తన దగ్గర ఉన్న సిరియా దేశపు రాజు తన సైనికుల్ని గద్దించి దేవుని బిడ్డలారా మాట్లాడుతూ ఉన్న సందర్భం. ఇశ్రాయేలు అయితే దేవుని బిడ్డలారా ఆ రాజు ఏమంటున్నాడంటే, ఈ ఇశ్రాయేలు సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి, మనలో ఇశ్రాయేలు రాజు పక్షమున వసించిన వహించిన వారెవరైనది నాకు మాకు తెలియజెప్పరాదా అని వారిని అడగగా, అతని సేవకులలో రాజవైన నా ఏలినవాడా, ఇశ్రాయేలు రాజు పక్షమున ఎవరు లేరు, కానీ ఇశ్రాయేలులోనున్న ప్రవక్తయగు ఎలీషా మీ అంతఃపురంలో మీరు అనుకున్న మాటలు ఇశ్రాయేలు నాకు తెలియజేయుచున్నాడని చెప్పింది. దేవుని బిడ్డలారా, దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడును గాక. శత్రువు అనుకుంటున్న మాటలన్నిటినీ శత్రువు అనుకుంటున్న మాటలన్నిటినీ దేవుని సేవకుడు ముందుగానే రాజుగారికి తెలియజేస్తా ఉన్నాడు. ముందుగానే రాజుగారికి తెలియజేస్తా ఉన్నాడు. ఆ రాజుగారు ఏం చేస్తా ఉన్నాడంటే జాగ్రత్త పడతా ఉన్నాడు. దేవుని నమ్ముకున్న వాళ్ళకి దేవుడు ఏం మాట్లాడుతూ ఉంటాడంటే, ఏ మేలు కొదువ కాదంట, ఏ మేలు కొదువ కాదని మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, ఏ మేలు కొదువ కాదంటే చాలామంది ఏమనుకుంటారంటే, ఏదైనా సరే నమ్ముకోగానే మాకు మేడలు కావాలి, మిద్దెలు కావాలి, అన్నీ వచ్చి పడాలని ఆ ఆతృత పడతా ఉంటారు. అది ఏ దేవుడైనా కానీ. నిన్ననే దేవుని నమ్ముకున్నాము, అయితే ఈరోజు, ఈ నెల, ఈ సంవత్సరము వాళ్ళు అనుకున్నదంతా అయిపోవాలని ఆతృత పడతా ఉంటారు. దేవుని బిడ్డలారా, అలా కాకుండా దేవుడు క్రమం క్రమంగా మనలను అభివృద్ధి పరుస్తూ ఉంటాడు. మనలకు మేలు చేస్తూనే చిన్న చిన్న అనుభవాలను దాచిపెడతా ఉంటాడు. జాగ్రత్త పడాలని అనుభవాలన్నిటినీ ఆయన దాచిపెడతా ఉంటాడు. మన అనుభవంలో అవి ఉంటవి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఆ రాజుగారు శత్రువు ఒక ఈ సిరియా దేశపు రాజు అంటే క్రైస్తవులు లేకపోతే ఇశ్రాయేలులు ఎవరు కూడా క్షేమంగా ఉండటం అతనికి ఇష్టం లేదు. అతను ఏమంటా ఉన్నాడంటే, మనం మన అంతఃపురంలో మాట్లాడుకున్న మాటలు ఇశ్రాయేలు దేశపు రాజుకి ఎవరు తెలియజేస్తా ఉన్నారు? ఇశ్రాయేలును ఓడించాలి, ఇశ్రాయేలును చంపేయాలి, ఇశ్రాయేలు దేశం లేకుండా చేయాలన్నది అందరి యొక్క ఆలోచన. కానీ ఈ రాజు ఏది చేసినా కానీ ముందుగానే దేవుని సేవకుడైన ఎలీషా గారు ఇశ్రాయేలు దేశపు రాజుగారితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు ఏం జరుగుతూ ఉన్నదంటే ఇశ్రాయేలు దేశపు రాజు ఆయన అన్ని జాగ్రత్త పడతా ఉన్నాడు, అన్ని విషయాల్లో జాగ్రత్త పడతా ఉన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఏం జరుగుతూ ఉన్నదంటే చాలాసార్లు ఇలాగనే ఫెయిల్ అయిపోతా ఉన్నది యుద్ధం అని చెప్పి ఆయన ఏం చేసిందంటే తన తన దగ్గర ఉన్న సైనికులను పిలిచి అడిగితే అందులో జ్ఞానం కలిగిన ఒక వ్యక్తి ఏమన్నాడంటే, మీరు అనుకున్న మాటలన్నిటినీ మనలో ఎవరు చెప్పడం లేదు, కానీ అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అక్కడ ఒక ప్రవక్త ఉండటం వలన మనం అన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోతా ఉన్నాం. అంటే అయితే మీరు వెళ్ళి అతను తీసుకురాండిరా బాబా అంటాడు. అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ కరువు కాలంలో నీ దగ్గరకు వచ్చి ఎవరైనా నిన్ను నమ్మి పలుమార్లు నీ ఇంటికి వచ్చినా, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఏ విధంగానూ నీ మీద చెడ్డ అభిప్రాయం లేకుండా కాపాడుకొనగలుగుతావా? అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు అంటే ఏదో అనుకుంటా ఉన్నారు. అక్కడ ఒక దేవుని సేవకుడు ఉన్నాడు అని ఒక శత్రువులలో ఒక సైనికుడు, దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు దేశమంతా నాశనమ నాశనాన్ని కోరుకునే వారిలో ఒక వ్యక్తి ఏమంటా ఉన్నాడంటే, ఈ రెండు దేశాల్లో ఉన్న వాళ్ళు దేవుని బిడ్డలారా జాగ్రత్తగా ఉంటారు శత్రువుని చంపడానికని. కానీ దేవుని సేవకుడైన ఎలీషా గారు అక్కడ ఉండి ఆ దేశానికి అంతటికి రక్షణగా ఉన్నాడు. అతన్ని చంపేద్దామని వాళ్ళ ఆలోచన కలిగి ఉన్నారు. దేవుని బిడ్డలారా, అతను ఏమంటా ఉన్నాడంటే, మీరు అంతాపురములో అనుకున్న మాటలన్నిటినీ ఈ ప్రవక్త ఎలీషా రాజుగారికి తెలియజేస్తా ఉన్నాడయ్యా. అందుకని మనం యుద్ధం చేయలేకపోతున్నామంటే ఈ అయితే అతన్ని తీర్చుకో తీసుకొని రానిరా బాబు, ఈడ్చుకొని రానిరా అంటాడు. తీసుకొని రావడానికి వెళ్తే దేవుని బిడ్డలారా చూడండి, అక్కడ ఒక సేవకుడు ఉన్నాడు. అతని సేవకులలో ఒకడు రాజ్యమైన దేవుని బిడ్డలారా ఒక ప్రవక్త ఉన్నాడంట. ఎవరు లేరు కానీ ఒక ప్రవక్త ఉన్నాడని మాట్లాడతాడు. ఎవరు లేరు కానీ ఒక ప్రవక్త ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వున్న సంఘంలో నీ దగ్గరకు వచ్చి కష్టాలు సుఖాలు చెప్పుకోగలుగుతారా? ఒక విశ్వాసివి కదా, ఒక అక్కో చెల్లో తమ్ముడు ఒక సంఘ పెద్దవు కావచ్చు, ఒక సేవకుడు కావచ్చు, నమ్మకాన్ని కనపరుస్తూ ఉంటే ఎవరైనా నీ దగ్గరకు వస్తారు. నీ దగ్గరకు రావడమే అనవసరం అనుకుంటే నీ చెప్పడం కంటే చనిపోవటం మంచిది అనుకుంటా ఉండొచ్చేమో కదా. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఆ కాలంలోనే ఒక్కడే ఎలీషా దేశాన్ని అంతటికి రక్షణ కారకముగా కనబడతా ఉన్నాడు, క్షేమాన్ని కలుగు చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, క్షేమము దేవుని బిడ్డలారా అంత తేలిగ్గా రాదు. ఎవరున్నారంటే అక్కడ ఒక సేవకుడు ఉన్నాడంట. ఈ రోజులలో అక్కడ ఒక సేవకుడు ఎలాగ దేశాన్ని కాపాడుతా ఉన్నాడు, అక్కడ ఒక సేవకుడు దేవుని బిడ్డలారా మోకారించి తన మోకాలు నేలను తాకించి రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తూ దేశానికి రక్షణ గోడగా ఉన్నాడు. నీ కోసము దేవుని బిడ్డలారా, నీ గురించి నీ ఊర్లో ఉన్న వాళ్ళు, నీ వీధిలో ఉన్న వాళ్ళు ఒకడున్నాడు లేదా ఒక ఆమె ఉన్నది, మన కష్టాలు సుఖాల కోసం అన్నిటి కోసం నష్టాల కోసం మన కన్నీరు ఆమె యొద్ద ఆమె దగ్గరికి వెళ్తే ఆమె తుడిచిద్ది, ఆమె ప్రార్థన చేస్తుంది, మనకు ధైర్యం కలిగించే మాటలు చెప్పిద్దిరా అని ఎవరైనా ఆమె దగ్గరికి వెళ్దామన్నంత గొప్పగా బ్రతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ క్షణము నుంచి అంత మంచిగా బ్రతకటానికైనా దేవుని బిడ్డలారా నిర్ణయం తీసుకుందుము గాక. దేవుని బిడ్డలారా, అయితే అతను ఒక ఊరిలో ఉన్నాడు, అతను తీసుకొని రావడానికని వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉంటే ఈ ఆమెని అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలీషా గారి దగ్గర ఒక పనివాడు ఉంటాడు. ఎలీషా గారి దగ్గర ఒక పనివాడు ఉంటాడు. అతడు ఏమని అంటున్నాడంటే, ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కూడా చుట్టూ ఎలీషా గారి ఇల్లుని ఆ చుట్టడి వేశారు. చుట్టూ దేవుని బిడ్డలారా వాళ్ళు కాపలా కాస్తా ఉన్నారు. సడన్గా చూడగానే ఈ పనివాడికి చూడగానే భయం కలిగింది. పనివాడికి చూడగానే భయం కలిగింది. ఈ భయం కలిగినప్పుడు ఏడుస్తూ ఉన్నాడు, అయ్యో ఇంతమంది శత్రువులు వచ్చారు, ఇంతమంది శత్రువులు వచ్చారు, మేము బ్రతికేది ఎలా, అయ్యో నా ప్రభువా, నా ఏలినవాడా, నన్ను చంపేస్తా ఉన్నారు, ఎలా మనం బ్రతికేదని దేవుని బిడ్డలారా ఎలీషా గారికి, దేవుని సేవకుడైన ఎలీషా గారితోటి చెప్పితే, ఇప్పుడు ఎలీషా ఏమంటున్నాడంటే దేవుని బిడ్డలారా ప్రార్థన చేస్తా ఉన్నాడు. అతడు భయపడవద్దు, మన పక్షం ఉన్నవారు వారి ప వారి కంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా వాని కండ్ల పని ఆ పనివాని కండ్లను తెరవజేసెను. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని రథముల చేత అగ్ని రథముల చేతను రథముల చేతను నిండి ఉండుట చూచెను అని రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎంత ధన్యత అంటే దేవుని బిడ్డలారా, పనివాడు ఉదయం లేచి చూడగానే ఉదయం లేచి చూడగానే అతనికి భయం పుట్టింది. ఉదయం లేచి చూడగానే అతనికి భయం పుట్టింది. అయితే మనం ఆలోచించినట్లయితే ఇక్కడ రెండు మూడు విషయాలను మనం మన హృదయంలో దాచుకొనవలసి ఉన్నది. చూడ కళ్ళతోటి చూస్తేనే మనకి ఎవరో ఏంటిదో ఆ మంచో చెడు అనేది అర్థమైంది కదా. పనివాడు చూడగానే తనకి అర్థమైంది. పనివాడి చూడగానే తనకు అర్థమైంది మన ఎవరు చంపడానికి వచ్చారని. ఇప్పుడు వచ్చి ఎలీషా గారికి చెప్తా ఉన్నాడు. ఎలీషా గారు ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడంటే, అయ్యా వీడి కన్నులు తెరువయ్యా అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇప్పుడు కన్నులు తెరిచి చూస్తేనే కదా శత్రువులు వచ్చి మన ముట్టడి వేసింది, చుట్టూ మనల మన చుట్టూ వాళ్ళు కావిలి ఉన్నది, మన చంపడానికి వచ్చిన సంగతి తెలిసింది. ఎట్లా? చూడబట్టే కదా. దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా ఒక వ్యక్తి బానిస ఒక లేకపోతే దాసుడు లాంటి స్వభావం ఉండకూడదండి. యజమాని స్వభావం ఉండాలి. యజమాని స్వభావం. మనము మన ఇంట్లో యజమానులం, దాసులం కాదు కదా. మన ఇంట్లో ఎవరు మనం? దేవుని బిడ్డలారా, ఈ పనివాడు ఏంటంటే ఏదైనా కూడా తన యజమానుడికి ఆ సమాచారాన్ని జరిగింది జరిగినట్టు చెప్పాలి, ఆ బాధ్యత ఉంది కదా. అయితే ఈ యజమా ఈ దాసుడు చూసి ఆ మాట చెప్పిండు ఎలీషా గారికి. ఎలీషా గారు, ఇంతమంది శత్రువులు వచ్చారు మన చంపడానికంటే, భయపడవద్దు, మన పక్షమున ఉన్న వాళ్ళు వాళ్ళ పక్షమున ఉన్న వారికంటే అధికులై ఉన్నారంట. దేవుని బిడ్డలారా, వాళ్ళు నీ కంటికి కనపడతా ఉన్నారు కానీ మనకు మన కంటికి కనబడని వాళ్ళు ఈ చుట్టూ ఆవరించి ఉన్నారంట. అగ్ని పర్వతములు ఉన్నాయి, గుర్రములు ఉన్నవి. వాళ్ళ బలము శరీర సంబంధమైనది, వాళ్ళ బాహువు శరీర సంబంధమైనది, కానీ మన బలము పరలోక సంబంధమైనది. ఎలీషా యొక్క ఆలోచన ఏంటంటే మన బలము పరలోక సంబంధమైనది అయి ఉండాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పనివాడి కళ్ళను తెరిచి చూసినప్పుడు పనివాడి కళ్ళను తెరిచి చూసినప్పుడు అంటే దేవుని బిడ్డలారా, అగ్ని గుర్రములు, అగ్ని రథములు, పర్వతములు కూడా వాళ్ళ చుట్టూ కమ్ముకొని ఉన్నట్లు చూసిండు. అప్పుడు ధైర్యం వచ్చింది. దేవుని బిడ్డలారా, మీ కుటుంబంలో మీరు మీరు ఎలీషా లాంటి వాళ్ళ, దాసుడు లాంటి వాళ్ళ? మీ కన్నులు మీరు తెరవగానే మీరు ఎలీషా లెక్క మాట్లాడతారా, ఒక దాసుడు లెక్క మాట్లాడతారా? మీరు దాసుడు లెక్క మాట్లాడినంత కాలము మీ కుటుంబంలో నెమ్మది ఉండదండి.
ఒక దాసుని స్వభావం ఎలా ఉంటుందంటే, ఏది కనబడితే దానికి భయపడతాడు, ఏది కనపడితే దానికి ఆకర్షణకు లోనైపోతాడు, ఏది కనపడితే దానికి ఏది కనపడితే దానికి ఆశ కలిగి బ్రతుకుతూ ఉంటాడండి. అది దాసుని స్వభావం. అది ఉదయం లేవగానే కంటికి కనబడ కనబడిన దాని గురించి మాట్లాడిండు కానీ మా దేవుడు గొప్పవాడనే మాట అతనికి రాలేదు. దేవుని బిడ్డలారా, మీ కుటుంబంలో మీరు ఎలీషా మనసు కలిగి ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఒక దాసుని ఒక దాసి స్వభావం కలిగి ఉన్నారా? ఈ ఎలీషా గారు ఏమంటుందంటే, ప్రభువా వీడి కన్నులు తెరువయ్యా, వీడు కండ్ల ముందు కనబడితే ఏదో చూసి తన జీవితాన్ని పాడు చేసుకునేలా ఉన్నాడు, వీడు భయపడి నన్ను భయపెట్టేలా ఉన్నాడు, వీని కన్నులు తెరువంటే దేవుడు వాని కన్నులు తెరిచినప్పుడు చూస్తే అగ్ని పర్వతాలు ఉన్నాయి, అగ్ని రథములు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో కనబడే ఏదైనా కానీ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏదైనా కనబడితే చాలామంది అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటా ఉన్నారండి. సంఘంలోనే ఉంటున్నారు, సంఘం మధ్యలో నివసించుతా ఉన్నారు, సంఘంతో సహవాసం చేస్తూ ఉన్నారు. కానీ ప్రభు ఇచ్చే సమాధానంతో సహవాసం చేయడం లేదు. దేవుని బిడ్డలారా, బ్రతిములాడుదాం. దాసుడు వలె ఎంతకాలం బ్రతికినా కానీ, దాసు రాని వలె దాసు దాసి వలె ఎంతకాలం బ్రతికినా కానీ నీ కన్నులు తెరవబడవు. చిన్న కుటుంబం అయినా కానీ గొప్ప సంతోషం కలిగి బ్రతకవచ్చు దేవుని బిడ్డలారా. మాది చిన్న కుటుంబం, మాకు ఇది లేదు, అది లేదు, మాకు బంగారం లేదు, వెండి లేదు, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జులు లేవు, డబుల్ కాట్ లేవు, ఇల్లు లేదు, ఏమీ లేదని చాలామంది దేవుని బిడ్డలారా వాళ్ళ ఉన్న సంతోషాన్ని పోగొట్టుకొని లేని దానికోసం ఆతృతపడి దేవుని బిడ్డలారా మంచి జీవితాన్ని పాడు చేసుకుంటారు. దేవుని నమ్ముకున్న దేవుని బిడ్డ, నీ భార్య కనులు తెరిచేంత వరకు దేవునితోటి నువ్వు నడవటం ఆఫ్ చేయొద్దు. నీ భర్త దే నీ భర్త కన్నులు దేవుడు తెరిచేంత వరకు కూడా నువ్వు మోకారించడం ఆఫ్ చేయొద్దు దేవుని బిడ్డలారా. నీకైనా నాకైనా ప్రపంచంలో ఎవరికైనా ఉన్న దిక్కల్లా ఏంటిదంటే మన కాళ్ళు నేలను తాకించి మన చేతులు పరలోకం వైపు చాపి, అయ్యా నా భార్య కన్నులు తెరిచి, నా భర్త కన్నులు తెరిచి, నా పిల్లలు ప్రభువా మేము కష్టపడేది మా పిల్లల కోసమే, వాళ్ళు మా మా కష్ట మా కష్టార్జితాన్ని గుర్తెరగడం లేదయ్యా, మా కష్టార్జితం అంతా కూడా వ్యర్థమైపోతా ఉన్నది ప్రభువా, మేము ఇంత తిని తినక సంపాదించినదంతా మా బిడ్డలు మా కొడుకులు అనవసరమైన వాటి ఖర్చు పెడతా ఉన్నారయ్యా. అయ్యా వారి కన్నులు తెరిచి ముందున్న జీవితం ఎలాంటిదో వాళ్ళకి తెలియజేయ అని ప్రార్థన చేయవలసిన భాగ్యం ఉన్నది, భారం ఉన్నది దేవుని బిడ్డలారా.
వాని కన్నులు తెరువు అన్నాడు. వాని కన్నులు తెరిస్తే వాడు చూసిండు, గొప్ప బలము దొరికింది, గొప్ప ధన్యత దొరికింది, గొప్ప భాగ్యం కనపడింది తన కన్నులకి. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది వాళ్ళ కన్నులు చూసిన దాన్ని ఆశించుతా ఉన్నాయి, కానీ దాని యొక్క ఫలితం ఎలాగుంటుందో అర్థం చేసుకోవడం లేదు, ఆలోచించడం లేదు. నా కన్నులకు నచ్చింది, నా చేతులకు నచ్చింది, నా హృదయానికి నచ్చింది, నేను చేసి పడేస్తాను అనుకుంటున్నారు. దాని వలన ముప్పు దేవుని బిడ్డలారా, ఎవరికి ఎంత నష్టము, ఎవరెవరు ఏడుస్తారో కూడా ఎవరికి తెలియడం లేదు. దేవుని బిడ్డలారా, ఎవరెవరు ఏడుస్తారో కూడా ఎవరికి తెలియడం లేదు. నీ కుటుంబం నీతో సంతోషించాలంటే దేవుని బిడ్డలారా, బైబిల్ సమూయేలు గ్రంథంలో సమూయేలు గారి తండ్రి ఉంటాడు. సమూయేలు గారికి పెళ్ళైనప్పుడు తన భార్య పేరు హన్నా. దేవుని బిడ్డలారా, ఆమెకు పిల్లలు పుట్టరు. యెహోవా సంతు లేకుండా చేసి ఉన్న కారణాన్ని బట్టి ఆమె గొడ్రాలుగా పిలువబడి ఉన్నది. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు సంతు లేకుండా సంతానం లేకుండా చేస్తే ఎవరు కూడా సంతానాన్ని తెచ్చుకోలేరండి, తెచ్చుకోలేరు. దేవుని బిడ్డలారా, దేవుడే కావాలి, దేవుడే ఇవ్వాలి అని అనుకున్నది ఆమె. చూడండి, ఆమె ఏం చేసిందంటే, ఈ ఎల్కానా అనే అతను రెండో పెళ్లి చేసుకున్నాడు. వెంటనే పిల్లలు పుట్టారు. దేవుని బిడ్డలారా, వెంటనే ఆమెకు పెనినా అనే ఆమెను రెండోసారి పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టారు. కానీ ఈ హన్న పెళ్ళి అతను చేసుకున్న నాకు మాత్రము ఈ దేవుడే కావాలి, ఈ ఇంటి పేరే నేను మొయ్యాలి, ఇతనికి నేను భార్యగా ఉండాలి, నాకెవ్వరు ఇక అవసరం లేదని ఆమె ఆశపడ్డది. దేవుని బిడ్డలారా, దేవునితో నడుస్తూ ఉన్నది. చాలామంది ఏంటంటే దాసుని స్వభావము, బానిస స్వభావాన్ని కలిగి ఉంటా ఉన్నారు. కన్నులు ఆశించిన దానిని దాని ఫలితం ఎలాగుంటుందో చాలామంది యవ్వన బిడ్డలకు, చాలామంది అక్క చెల్లెలకు, అన్నదమ్ములకి తెలియడం లేదు. నాకు ఫలానది ఇష్టము అని అంటా ఉన్నారు, కానీ అది నువ్వు నమ్ముకున్న దేవునికి, అది నువ్వు చేస్తున్న పనికి, నువ్వు కలిగి ఉన్న సహవాసానికి, నువ్వు పోగొట్టుకోబోతున్న దానికి ఏమన్నా అసలు పోలిక పొందిక ఏమైనా ఉన్నదా దేవుని బిడ్డలారా? దేవుని బిడ్డలారా, ఆమె ఏం చేసిందంటే, ఈ దేవుడే కావాలి, ఈ భర్తకి నాకు కావాలి, ఈ సంఘానికి నేను సంబంధించిన దానిది అని ఇంకొక ఒకరిని పెళ్లి చేసుకోవాలని కానీ ఏమి లేదండి.
ఆమె కొంతకాలము నిట్టీ నిట్టూర్పులు విడిచినా కానీ, కొంతకాలము కుమిలి కుమిలి ఏడ్చినా కానీ దేవుని బిడ్డలారా, అదే భర్తకు భార్య అయి దేవుని బిడ్డలారా అదే దేవుణ్ణి కలిగి సంతానం పొందుకున్నది. ఒక్కడినిస్తే చాలంటే ఒక్కరిని కాదండి, ఐదారుగురిని ఇచ్చిండు దేవుడు. దేవుని బిడ్డలారా, చాలామంది ఈరోజు వారి యొక్క కన్నులు ఎలాంటి స్వభావం కలిగి ఉన్నాయంటే భయపడతా ఉన్నారు. దురాశను కలిగి ఉన్న వాళ్ళ కన్నులు. దురాశ చివరికి ఎంత దుఃఖాన్ని తెస్తుందనే సంగతి ఏ మాత్రము కూడా వినడం లేదు, నేర్చుకోవడం లేదు. ఈరోజు నేను తిన్నది తాగింది అనుభవించిందే నాకు లెక్క, రేపటి గురించి నాకు అవసరం లేదు, అది నా తల్లిదండ్రులు చూసుకుంటారు, అది నా భార్య చూసుకుంటుంది, అది నా భర్త చూసుకుంటుంది, ఏదన్నా రాగం రోడి వస్తే వాళ్ళే చూసుకుంటారు, నాకేం అవసరం అని అనుకుంటా ఉన్నారు. దేవుని బిడ్డలారా, నీ భర్త నీకు అవసరం అనుకుంటే, నీ భార్య నీకు అవసరం అనుకుంటే, నీ కుటుంబాన్ని చిన్న పరలోకం లెక్క మార్చాలి అనుకుంటే, నీ బంధువులందరూ కూడా వాళ్ళ కన్నులు దేవుడు తెరిచి అంతవరకు నీ కన్నులు తెర నువ్వు తెరిచి దేవుని బిడ్డలారా పరలోకం వైపు చూస్తాం, సో చూస్తూనే ఉండాలి, చూడడం మానేయొద్దు. నీ ఎత్తిన చేతులు దించవద్దు దేవుని బిడ్డలారా. పరలోకమా పరలోకమా నా వైపు చూడని దేవుని బిడ్డలారా మనం మొరపెట్టాలి. ఎందుకంటే కన్నులు తెరిచిన తరువాత, యెహోవా వారి కన్నులు తెరిచిన తరువాత, దాసుని కన్నులు తెరిచిన తరువాత బలం బలం వచ్చింది, అతనికి జ్ఞానం వచ్చింది, ధైర్యం వచ్చింది. దేవుని బిడ్డలారా కొండంత ధైర్యం వచ్చింది. దాసుని స్వభావం మంచిది కాదు దేవుని బిడ్డలారా, దాసుని స్వభావం మంచిది కాదు. యజమానుడు లెక్క బ్రతకాలండి, యజమాని లెక్క బ్రతకాలి. దేవుడు దేవుని బిడ్డలారా, మోసుకుపోయిన కనులు ఎప్పటికైనా మంచివి కాదు. నేనేం తింటానో ఏం తాగుతానో దానికి ఒక విలువ ఉంటుంది కదా. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి పరిశుద్ధుడావునయ్యా, దాసుడి కనులు కాకుండా నాయన యజమాని స్వభావం కలిగి, సేవకుని స్వభావం కలిగి నాయన ప్రార్థనాపరుడి స్వభావం కలిగి ఉన్నట్లయితే ఈ లోకంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా ప్రభువా, మేము నా తండ్రి అన్ని విషయాలు కంట్రోల్గా నేను నమ్ముకుంటాము. అయా నా తండ్రి, ఏ విధమైన టెన్షన్స్కి మేము లోబడక నా ప్రభువా, అయా నిన్ను చూసే వారిగా ఉంటాము నా తండ్రి. స్తోత్రం నాయన. అయా నా తండ్రి, మా ప్రార్థన విని మాకు సహాయం చేయమని నేను యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని స్తోత్రం కలుగును గాక.
సమాజ మందిరపు అధికారి అయినటువంటి యాయీరు.